నా పేరు శ్రీరామ్. నేను ఒక రైట్ ఆర్మ్ ఫాస్ట్ బౌలర్ని. నాకు ఇన్స్వింగ్ బాల్కి, అవుట్ స్వింగ్ బాల్కి బాల్ని ఎలా గ్రిప్ చేయాలో సజెషన్స్ ఇస్తారా?
ఇన్స్వింగ్, అవుట్ స్వింగ్ ఇది కనుక మాస్టర్ చేయగలిగారా ఫాస్ట్ బౌలర్స్, వాళ్ళని ఆపడం చాలా కష్టం. బ్యాట్స్మెన్ని డ్యాన్స్ చేయించవచ్చు. సో ఇన్ స్వింగ్కి అవుట్ స్వింగ్కి గ్రిప్ ఎలా పట్టుకోవాలో ముఖ్యంగా మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రిప్ గురించి చెప్తాను నేను. అవుట్ స్వింగ్ వేయాలన్నప్పుడు షైన్ ఎప్పుడు కూడా టువర్డ్స్ your right side ఉండాలి. అండ్ సీమ్ని గ్రిప్ చేస్తున్నప్పుడు కొంచెం టువర్డ్స్ the first slip ఉండాలి. ఫస్ట్ స్లిప్ వైపు ఈ సీమ్ ఫేస్ చేస్తూ ఉండాలి. అండ్ ఇన్ స్వింగ్ బౌలింగ్ చేస్తున్నప్పుడు shine towards your left and seam position చూస్తే టువర్డ్స్ the fine leg ఉండాలి. అండ్ ఇన్ స్వింగ్ బౌలింగ్ చేయాలి పర్ఫెక్ట్గా అంటే ఎప్పుడు కూడా close to the ear release చేయాలి. అవుట్ స్వింగ్ చేయాలన్నప్పుడు కాస్త away to the ear release చేయగలిగితే కనుక, అండ్ ఫినిష్ చేసేది ఎప్పుడు కూడా out swing towards your left thigh, in swing towards your right thigh. So ఇలా గనక చేయగలిగితే డెఫినెట్గా మంచి అడ్వాంటేజ్ అవుతుంది, బ్యాట్స్మెన్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా దీనికి ఒక డ్రిల్ చెప్తాను, మార్కెట్లో మనకు దొరుకుతూ ఉంటాయి, సీమ్ బాల్స్ అంటారు. ఫాస్ట్ బౌలర్స్కి బ్యాక్ స్పిన్ చాలా ముఖ్యం. అంటే బాల్ ఎప్పుడు కూడా ఫాస్ట్ బౌలర్కి ఇలా ట్రావెల్ అవుతుంది, ముందుకు ట్రావెల్ అవ్వకుండా రిలీజ్ చేసినప్పుడు. అలా రిలీజ్ చేస్తేనే చక్కగా బాల్ మూవ్ అవుతుంది. సో కాబట్టి మార్కెట్లో సీమ్ బాల్స్ దొరుకుతూ ఉంటాయి. ఆ సీమ్ బాల్స్ ఏంటంటే దాంతో ఇలా రిస్ట్ని అప్రైట్ పెట్టి ఇలా బ్యాక్ స్పిన్ కనుక ఇలాంటి డ్రిల్స్ చేస్తే, ఒక్కసారి ఆ డ్రిల్ కనుక మనం మాస్టరీ కనుక చేసామా శ్రీరామ్, నిన్ను ఆపటం చాలా కష్టం. And in swing out swing రెండు వేస్తూ ఆ కంట్రోల్తో కనుక బౌలింగ్ చేయగలిగామనంటే శ్రీరామ్, బ్యాట్స్మెన్ ఇందాక చెప్పా కదా డ్యాన్స్ ఆడించని, ఇక నువ్వు తగ్గేదేలే, ఇరగదీసాయి.